ఏ వెనక్కి జరుగు, వెనక్కి జరుగు, సరే కూర్చో. చక్క వల్లేసి కింద కూర్చున్నట్లు కూర్చో.
Very good girl.
కాలు ముదురుకో అట్లా. సూపర్, అట్లా కూర్చో. పాపడు వెళ్తుంది. పోయి పోయి
పోయాలా?
పోయి పోయి పోతామా?
ఉందమ్మా,
మా ఏమి పోతా, పోయి పోయి.
లైవ్ వస్తుంది లేదా?
నువ్వు ముందుకు ముందుకు జరగకూడదు అట్లా. రగ్గు మడతలు పడుతుంది. లే మళ్ళీ ఫస్ట్ నుంచి కూర్చుందో లేమా, ఇదంతా గలీజ్ కనపడుతుంది. లే మళ్ళీ కూర్చుంది లే, కింద కూర్చుంది లే, లే మళ్ళీ కూర్చుంది లే చెప్తా. అట్లా మంచం పట్టుకోరు అంత. ఇది ఇట్లా మడత పడుతుంది. కూర్చోందిరా, ఈడు కూర్చోందిరా, కూర్చో. కాళ్ళు ముదురుకో, కాళ్ళు ఆ కాళ్ళు ముదురుకో. అట్లా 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 గౌను అంత చక్క వల్ల వద్దులు ఊరికట్లా అట్లా
వెరీ గుడ్ గర్ల్.
అట్లే కూర్చో పోతా.
ఇది లైవ్ కనపడలేదు.
యాదో ఒకటి వీడియో తీసుకో. పోయి పోయి
సూపర్. భోగిపళ్ళు పోస్తున్నాం కదా, భోగిపళ్ళు సంక్రాంతికి భోగిపళ్ళు.
కూర్చో కూర్చో, సరే కూర్చో, బొట్టు పెడతా.
మరసం కూర్చో, అమ్మ బొట్టు పెడుతుంది.
నీళ్ళే
ఉన్నీలే, అట్లా అట్లా కూర్చో. బా సూపర్ జ్ఞాని. భలే ఉందో.
ఆడ కూర్చో, కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటున్నాము అట్లా కూర్చో.
ఏయ్, పూలు వేస్తుంది అమ్మయ్య, పూలు వేస్తుంది కదా. బాగున్నాయా పూలు? పూలు, పండ్లు, అక్షింతలు సూపర్.
నువ్వు ఎత్తిపోయి ఇప్పుడు నాన్న
నవధానాలు.
అన్నీ కలిపినాలే కానీ నువ్వులు ఒకటే నవధాన్యాలు కలపకూడదు. పోసేద్దాన్ని నువ్వు వంగాలి, నువ్వు ముఖం కనపడదు. ఇంకోసారి పోయి నాలుగు ఐదు అయితే అచ్చింతలే వెనకాల దీపం ఉందకు. కూర్చోట్లే నీకు ఆరు తిప్పుతా. బాగుందా? ఇట్లా తిరుగు, ఇట్లా తిరుగు. ఉండాలి, మళ్ళీ క్లీన్ చేసుకుందాంలే. ఇట్లా తిరుగు, ఇట్లా. అయిపోయి భోగి పళ్ళు.
తిను. ఏంటి? అయ్యి నువ్వే వేసుకుంటున్నావా? భోగి పళ్ళు పోసుకుంటున్నావా నువ్వే?
తీసుకో వేసేరామ్మ.
సూపర్.
నువ్వే వేసుకో, నువ్వే పోసుకుంటున్నావా? పోసుకో, మరసానం పోసుకోవాలా.
లైవ్ లేక ఒకరు రాలా.
పోయిందే లేదు అది. వేసుకో అక్షంతలా, వేసుకో, నెత్తిన వేసుకో. సూపర్.
సూపర్.
చాలు ఇంకా
భోగి పళ్ళు పోసుకుంటున్నావు కదా నువ్వే సంక్రాంతికి. పోసుకో.
పోసుకో.
ఏ సూపర్, ఏ సూపర్. బంగారు కాయలు ఆడి వేరాయా? రేణుకాయలు కదా.
పోసుకోండి.
పోన్లే, ఎత్తుతున్నావా?
నేను ఎత్తుతాలే.
అమ్మ ఎత్తుతుందిలే.
ఉన్నీలేమ్మా, అక్కడ వద్దులే.
అన్నీ అలా ఉన్నాయి.
ఉమ్, అన్నీ ఆడున్నాయా?
అన్నీ అలా ఉన్నాయి.
ఉమ్.
కొట్టుకో.
ఉమ్? ఏ సూపర్. భోగి పళ్ళు పోసుకుంటున్నావు కదా నువ్వు? ఆ, అవునా?
గోన్ బతుకుతాను.
భోగి పళ్ళు. ఆ, సూపర్. <laughs> నోట్లోకి వేసుకున్నావు కదా? ఆ, పచ్చి కదా కాయలు. ఆ, ఉమ్. సూపర్. ఏం పాపిడి బిల్లు పోయింది పక్కకి.
తీసేయాలా?
కా ముందర క్లిప్ పోయింది.
ఆ?
క్లిప్ పోయింది.
ఆ, చూసుకో.